బిర్యానీలో ఎగ్ తిని చాలా రోజులు అవుతుంది. దూకుడు పోతూ మాంసం పులావ్ అయితే స్పైసీనెస్ అయితే ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇంకోటి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాం అనమాట. ఇవాళ అయితే మనం South India largest highway food court అయితే వచ్చేసినాం. మనకి ఏంటంటే ఈ హోటల్ అయితే చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. దీనిలోనే అసలు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత మనకి ఏమేమి ఉంటాయి అనేది మనకైతే మన సార్ అయితే జనరల్ మేనేజర్ అనమాట ఇక్కడ నవీన్ సార్. సార్ అయితే మనకి ఫుల్ హోటల్ అనేది ఎక్స్ప్లోర్ చేస్తాడు మనకు చెప్తూ, మనం అయితే నడుచుకుంటూ వెళ్దాం.
హాయ్ అండి, శాంతి కుమార్ నవీన్ నా పేరు, General manager of this Carnival.
ఓకే సార్. Okay.
Carnival బేసికల్ గా ఏంటంటే సౌత్ ఇండియాలోనే largest highway food court.
అవునన్నా,
Largest highway food court అని ఎందుకంటున్నాం అంటే మనం విస్తీర్ణమైన కార్ పార్కింగ్ తోని, ఆ ఎంతో ఆహ్లాదకరమైన ఫుడ్స్ తోని, పిల్లలు ఆడుకోవడానికి మంచి మంచి గేమింగ్ జోన్స్ తోని, అలాగే మీరు ఈ సెగ్మెంట్ లో చూస్తే ఎక్కడా లేని విధంగా టూ ఫార్టీ కేవీతోని ఛార్జింగ్ మనం అది కూడా ప్లాన్ చేసాం.
అవును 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 అవును
సో మొత్తం ఈ స్పేస్ అంతా కవర్ చేయడానికి మొత్తం మనకు ఒక నాలుగున్నర ఎకరాలు పట్టింది, complete four and half acres.
four and half acres. Okay.
మీరు చూసినట్టయితే బస్సెస్ ఇవి మన ఎక్కడా లేదు.
అవునవును
మన దగ్గర బస్సెస్ పార్కింగ్ అయినా చాలా ఫుల్ ఫ్లెడ్జ్ గా వాళ్ళు బస్సెస్ పార్క్ చేసుకోవడానికి కానీ, వాళ్ళ కోసం సపరేట్ డ్రైవర్స్ క్యాంటీన్ అని
అవునవును. అంటే నెంబర్ ఆఫ్ బస్సెస్ వచ్చినా కూడా మనం పార్కింగ్ చేసుకోవడానికి మనకి అవైలబిలిటీగా చాలా స్పేషియస్ గా ఉంది.
పార్కింగ్ చేసుకోవచ్చు. అసలే ఆ చాలా స్పేషియస్ గా వాళ్ళు ఎలా అయినా అలా వాళ్ళ కన్వీనియంట్ గా మెయిన్ ఓవర్ మనం టూ ఫార్టీ కేవీ కేవీ పెట్టడానికి కూడా కారణం బస్సెస్ కోసమే.
అవును అవునవును.
ఆ, మంచి ఎక్స్క్లూజివ్ డ్రైవర్స్ క్యాంటీన్ కూడా ఉంటది. సో మీరు చూసినట్టయితే ఇప్పుడు జనరల్ బేసికల్ మనం వెళ్తున్నాం కార్ పార్కింగ్స్ మీరు ఇప్పుడు చూస్తే బేసికల్ గా హైవేస్ పైన మనకు ఎక్కువ కార్ పార్కింగ్స్ ఉండవు.
అవును
ఎక్కడ ఆపుకోవాలో కార్ కి అనే కొంచెం ఫుడ్ దగ్గర ఆపాల్సి వస్తే దాబాస్ దగ్గర కానీ కార్స్ కానీ ప్రాపర్ గా సెగ్మెంట్ లో పార్కింగ్ ఉండదు.
అవునవును అవును.
భయం భయంగా అక్కడిక్కడ ఆపుకోవడానికి ఉంటే భయం భయంగా రోడ్డు పక్కన ఆపుకోవడానికి అట్లా ప్రాబ్లం ఉంటుంది.
అంటే మరి ఎన్ని వెహికల్స్ పెట్టుకోవడానికి అయితే ఒక దగ్గర స్పేస్ అనేది దొరకదు మెయిన్ గా.
మాకు ఒకటేసారి ఇన్ స్ట్రెచ్ లో కూడా ఒక హండ్రెడ్ వెహికల్స్ వస్తే కూడా పెట్టడానికి మనకు కార్ స్పేస్ అనేది ఆల్రెడీ ప్లాన్ చేసి ఉన్నాం.
అవును,
మీకు చూసినట్టయితే ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, ఇన్ని కనిపిస్తుంటది.
మన వీడియోస్ లో కూడా కనిపిస్తూనే ఉంది. అవును
సో మీరు మోర్ ఓవర్ మన ఎంట్రీలో మీరు చూస్తే మనకు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి హల్దీరామ్స్ ఉంటుంది.
అవును
Haldiram's is like completely brand branding stalls ఉన్నాయి మన దగ్గర కూడా.
అవునవును.
హల్దీరామ్స్ అనేది ఫుల్ ఫ్లెజ్ గా మనము వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి రీజనబుల్ రేట్స్. సి ఒక మనం ఒక వెళ్తున్నాము ట్రావెలింగ్ లో ఉన్నామంటే ఏ టైప్ ఆఫ్ ఫుడ్ తింటే బాగుంటది.
హల్దీరామ్స్ అంటే ఓన్లీ మన స్నాక్స్ ఉంటాయి కదా, నేను జస్ట్ అదే మైండ్ సెట్ లో ఉన్నా యాక్చువల్గా,
ఆ, ఆ. లే కొంతమందికి ఏముంటదంటే సి కొంతమందికి లైట్ ఫుడ్ తినాలి, ఆ లైట్ ఫుడ్ తినాలి.
ఎందుకంటే ఎవరికి తెలియదు కదా. ఆ
ఇంకో ట్రావెలింగ్ లో కొన్ని క్రేవింగ్స్ అవుతూ ఉంటాయి.
అవును అవునవునవును అవును.
మోర్ ఓవర్ కిడ్స్ తో వెళ్తుంటారు కదా, ఊర్లోకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వీళ్ళు పానీపూరి అడగడం కానీ వీళ్ళు దానికే ఫేమస్ కాబట్టి లేదు చాలా బాగుంటది ఫుడ్ అయినా ఇక్కడ కూడా చాలా బాగుంటది. మేము నెక్స్ట్ మోర్ ఓవర్ చూస్తే మీరు అజ్వాన్ డేట్స్, మిర్యాలగూడ, నల్గొండ ఈ ప్రాంతంలో డేట్స్ కావాలన్నా అంటే క్వాలిటీ అయిన డేట్స్ కోసం అందరూ ఎవరైనా కానీ హైదరాబాద్
అవును. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే హై ప్రాఫిట్స్ కావాలని చెప్పేసి సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అనేది తీసుకొస్తారు కదా.
second quality. కానీ అజ్వాన్ డేట్స్ మీరు రీసెర్చ్ చేయండి, రీసెర్చ్ చేస్తే కూడా టూ హండ్రెడ్ ప్లస్ లే <laughs>
నేను ఫస్ట్ టైం చూస్తున్నా యాక్చువల్. అంటే మన సరౌండింగ్స్ లో అయితే నేనైతే అంటే మన సర్ నల్గొండ సరౌండింగ్ కానీ ఇక్కడ ఇప్పుడు specialised store పెట్టలే కదా?
అవును, two two hundred plus టూ హండ్రెడ్ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి.
అవును.
ఒక క్వాలిటీ టైప్స్ ఆఫ్ డేట్స్ కొనాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మీరు చూస్తే all different types of quality, full fledged క్వాలిటీతోని వాళ్ళు మన పిస్తాం కానీ, కాజు కానీ, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
అవునా? అవునవునవును అవును
నల్గొండ టౌన్ కానీ, మిర్యాలగూడ కానీ, సో ప్రత్యేకించి ఏదైనా ఇంట్లో ఫంక్షన్ అయినా కానీ, ఏదైనా కానీ హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు ఇంకా.
అవును. డేట్స్ కూడా అసలు చాలా ఉన్నాయి.
ఆ,
అసలు ఇన్ని డేట్స్ లో అసలు ఇన్ని డిఫరెన్స్ ఆఫ్ డేట్స్ ఉంటాయని నేను ఇంతవరకు అయితే చూడలే ఇక్కడైతే మన సరౌండింగ్ లో అయితే.
ఆ. <laughs> ఇంకా మొత్తం ఇంపోర్టెడ్ చాక్లెట్స్ అని, గిఫ్ట్ హ్యాంపర్స్ అని, మంచి మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ,
ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా లాస్ట్ వరకు డేట్స్ అనేవి చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయి. డేట్స్ లలో
డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ టైప్స్ దాంట్లో
అప్రాక్సిమేట్లీగా ఒక టెన్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి అసలు. ఎక్కడ టెన్ ఇవన్నీ అవే ఉన్నాయి.
ఉమ్,
ఇంకా పై నుంచి అసలు కింది వరకు కూడా మొత్తం చాలా డేట్స్ ఉన్నాయి.
చాలా డేట్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మీరు చూస్తే మొత్తము ఇంపోర్టెడ్. సో ఇందాక చూసాం కదా, అచ్ఫాన్ డేట్స్ లో చూసాం. సో మోర్ ఓవర్ మనం ప్లాజా లోపలికి వెళ్ళి చూద్దాం.
అవును. ఓకే.
మనము ఇంతసేపు అచ్ఫాన్ డేట్స్ గురించి, హల్దీరామ్స్ గురించి చూసాం కదా.
అవునవునా?
ఇప్పుడు లైక్ మన దగ్గర స్పెషలైజ్గా ఫిల్టర్ కాఫీ దొరుకుతుంది.
ఓకే.
ఫిల్టర్ కాఫీ అంటే మంచి what you call old people కానీ, ట్రావెలింగ్లో కానీ కాఫీ తాగా ఎక్కువ తాగాలి, టీ ఎక్కువ తాగాలి.
అవునవును.
బేసికల్గా ట్రావెలింగ్ ఉన్న ప్రతి ప్రిఫర్ చేసే ఎక్కువ.
అంటే ఎక్కువ కాఫీ తాగే కాఫీ తాగే వాళ్ళ కోసం ఎక్కువ.
దానికోసం ఒక కొత్త బ్రాండ్ సిప్స్ అండ్ స్టోరీస్ అని వచ్చింది. ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటుంది.
సిప్స్ అండ్ స్టోరీసా?
ఉమ్, చాలా బాగుంటుంది ఫిల్టర్ కాఫీ.
ఓకే. టోటల్గా ఏంటంటే నీట్నెస్ మెయిన్ ప్రియారిటీ అనమాట ఫస్ట్ మన హోటల్ అయితే.
అంతే, హైజీన్, నీట్నెస్ కంప్లీట్గా సిప్స్ అండ్ స్టోరీస్ చాలా బాగుంటుంది.
అవును.
మనకి ఇంకా మల్టిపుల్ బ్రాండ్స్ ఆన్ బోర్డ్ అయ్యేటివి కూడా ఉన్నాయి.
అవునవును.
మీకు కొన్ని బ్రాండ్స్ గురించి చెప్తాను నేను. లైక్ మన దగ్గర బాస్కిన్ రాబిన్స్ రావాల్సింది ఉంది.
ఆహా.
చూస్తే అక్కడ బాస్కిన్ రాబిన్స్ కమింగ్ సూన్ అని ఆల్రెడీ మనం పోస్టర్ వేస్తాం.
అవునవును. అవును.
ఈ మంత్ ట్వంటీ నైన్త్ ఆర్ థర్టీకి లాంచ్ చేసే ప్లాన్.
అది మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అదే చూసినాం. యాక్చువల్లీ ఇది చూసిన తర్వాత మేనేజర్స్ రూమ్ అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత Baskin Robbins and coming soon అని చెప్పేసి ఉంది.
లైక్ సి <laughs> లేదు, Baskin Robbins అని ఆ, ఈ ఇప్పుడు మీరు ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చూస్తే క్రీమ్ స్టోన్ కానీ అవి కానీ చూసుంటారు.
అవునవును.
కానీ Baskin Robbins complete international brand.
Okay. అంటే మన సౌత్ ఇండియాలోనే largest highway food court కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చూపు కూడా ఏంటంటే మన హోటల్ మీద ఉంటది.
Food court. ఇంకోటి మోర్ ఓవర్ మీరు మీ- ఆ, ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడ ఏ హైవే చూసినా కానీ బిజీగా ఉంటుంది.
అవును.
కానీ when comes to Hyderabad to Vijayawada ఈ హైవే ఉంటుంది కదా, ఇది ఎప్పుడు బిజీనే ఉంటుంది.
అవునవును. అవును.
అందుకే మనం ఈ చూస్ చేసుకున్న ఏరియా కూడా అట్లాంటిది.
అవును.
ఆ, ఈ బిజీ స్ట్రెచ్లోనే మనం సర్వీస్ ఇవ్వాలి. సర్వీస్ ఎలా ఇవ్వాలి? సి ఒక్క బ్రాండ్తో ఇవ్వద్దు, మల్టిపుల్ బ్రాండ్స్ని ఒక దగ్గర తీసుకొచ్చి కొలాబ్ చేస్తే వచ్చే వాళ్ళకి కానీ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి ఒక వన్ అవర్
ఉమ్. అంటే కస్టమర్ కి ఏది కావాలన్నా కూడా ఇక్కడ లేదు అనేది ఉండకుండా అది చూసుకున్నారు అనమాట.
లేదు రావద్దు. ఆ, అది చూసుకుందాం.
మెయిన్ థీమ్ అది ఇక్కడ.
ఆ, ఇప్పుడు మీరు సమ్మర్ టైంలో చూసినా కానీ, ఇప్పుడు చూసినా కానీ, మన desserts, juices, dessert మీకు మళ్ళీ దీంట్లో కూడా మనం ఆర్గానిక్గా వెజిటేబుల్తో కూడా జ్యూసెస్ ప్లాన్ చేస్తారు.
Juices juices delights, milk shakes, desserts. అవును.
ఆ, ఈ జ్యూసెస్ అనేటివి కూడా వెజిటేబుల్వి కూడా ఉంది.
మధ్య మధ్యలో
సో ఇక్కడ మీరు చూసారు కదా ఇప్పుడు brown beer brown beer bakers.
అవును, brown brown beer. అవును
బేసికల్గా బేకరీ హైదరాబాద్లో మనం చాలా ఉంటాయి కదా.
అవును,
సో ఇక్కడ ఈ చిట్యాల లోకల్ కానీ, నల్గొండ లోకల్ కానీ, బర్త్డేస్ కానీ ఏదైనా ఉన్నా కానీ, సెలబ్రేషన్స్ ఉన్నా కానీ మంచి cakes, different types of కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ, పఫ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.
different different cakes ఉన్నాయి.
ఇప్పుడు మనం ఉత్సవం రెస్టారెంట్లోకి వచ్చాం.
ఓకే
ఇప్పుడు మనం ఉత్సవంలోకి వచ్చాం.
ఓకేనా?
సి ఉత్సవంలో బేసికల్గా మనం బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తాము, లంచ్ సర్వ్ చేస్తాము, డిన్నర్ సర్వ్ చేస్తాం.
Okay
Along with the breakfast tea, coffee కానీ అన్నీ సర్వ్ చేస్తాం.
ఓకే,
మీరు చూసినట్టయితే మన మెనూ చూస్తే మీరు ఇడ్లీ, దోశ,
అవును అవును. ఈ టైంలో కూడా నేను చూసినప్పుడు ఏంటంటే అక్కడ ఇడ్లీస్ వేస్తున్నారు, ఇడ్లీ దోశ కూడా వేసేస్తున్నారు.
మనం డిన్నర్ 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 టైంలో కూడా ఇడ్లీస్, దోశాస్ ప్రిఫర్ చేసి మంచిగా సర్వ్ చేస్తాం వాళ్ళకి.
అవును
మన థాలీ కానీ మన ఫుడ్ కానీ మనం ఇంట్లో వంట చేసుకుంటే ఎలా ఉంటుంది సేమ్ ఆ రకంగా.
అవును
అసలు ట్రావెలింగ్లో డైజెషన్ ప్రాబ్లం లేకుండా బేసికల్ ఫస్ట్ ఆఫ్ all
అవును. అంటే నాకు నాకు నేను ఇందాక తిన్నప్పుడు కూడా ఏమనిపించింది, నాకు హోమ్ ఫుడ్ హోమ్లీ ఎట్లా ఉంటుందో మనకి హోమ్ ఫుడ్ తింటే ఎట్లా ఉంటుందో అలా.
<laughs> homely homely ఎక్కువ మసాలా కానీ ఏదో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ చేసి కానీ చేసింది కాదు.
రైట్,
షెఫ్స్ సిగ్నేచర్ డిషెస్ అంటే ఇది ఇది సిగ్నేచర్ అని చెప్పలేము మనం.
స్పైసీగా బాగుంది. దూపుడు పోతు మాంసం అయితే ట్రై చేసినాం కదా, అదైతే స్పైసీ అయితే ఎక్కువ ఉంది. అన్న అయితే ముందే చెప్పేసిండు ఇది, ఎందుకంటే మనం ఎప్పుడు ట్రై చేయలేం, మన నియర్ బైలో కూడా ఆ రెసిపీ అనేది లేదు కాబట్టి మనం అయితే ట్రై చేసినాం. అది అయిపోయిన తర్వాత ఇంకోటి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసినాం అనమాట. బిర్యానీలో ఎగ్ తిని చాలా రోజులు అవుతుంది.
దూకుడు పోతూ మాంసం పులావు మనము సి ఎక్కడో కాకినాడలో ఉన్న రెసిపీ అది, కానీ ఇంకా దాన్ని మనం క్రాక్ చేసాం అనమాట.
అవునవును అవును.
క్రాక్ చేసి మన షెఫ్ కానీ దాన్ని మోర్ ఓవర్ దా టేస్ట్ తీసుకురావాలనే కాన్సెప్ట్ మీద చాలా ట్రై చేసి ఎన్నో విధాలుగా ట్రై చేసిన తర్వాత ఆ అవుట్పుట్ వచ్చింది మనకు. నెల్లూరు పెద్దారెడ్డి దోశ అని ఉంటుంది మన దగ్గర, బ్రేక్ఫాస్ట్లో ఇస్తాం మనము.
ఓకే.
అది ఎలా ఉంటుంది అని అంటే దోశ ఆ సాఫ్ట్నెస్ కానీ, ఇడ్లీ ఆ సాఫ్ట్నెస్ కానీ
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది. బేసికల్గా మీరు మన ఉత్సవం అంబియన్స్ చూసారు కదా.
అవును
సి హైదరాబాద్లో ప్రీమియం ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ ఉంటాయి.
అవును.
సో మనం అక్కడ రన్ చేసాం కొన్ని ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అక్కడ రన్ చేసి అట్లాంటి అంబియన్స్ నల్గొండ ప్రజలకు ఎందుకు ఇవ్వాలి, మోర్ ఓవర్ హైవే ట్రావెలర్స్కి ఎందుకు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ పైన మనము హై అంబియన్స్ కానీ మన ఫుడ్ కానీ ఎవరైనా ఇప్పుడు లోకల్లో బేసికల్గా బర్త్డేస్ ఉంటాయి,
అవును
వెడ్డింగ్స్ ఉంటాయి, యానివర్సరీస్ ఉంటాయి, హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది. ఫ్యామిలీతో కొంచెం గడపాలి, మంచి ఫుడ్ తినాలి అంటే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
సో ఆ కాన్సెప్ట్ని కూడా బేస్ చేసుకొని మిర్యాలగూడ కానీ, నల్గొండ కానీ, చుట్టుపక్కల చౌటుప్పల్ కానీ, చిట్యాల కానీ the best అనే
ఇక మన సరౌండింగ్ లో the best ఇవ్వాలనే మన హోటల్ అయితే ఫిక్స్ అయిపోయింది ఫస్ట్ ఇక.
హోటల్ మనము రెస్టారెంట్ పెట్టడానికి కారణమే అది.
ఓన్లీ not only మనం ఇప్పుడు ఏదో హైవే ట్రావెలర్స్ని క్యాచ్ చేయాలా అనే
క్యాచ్ చేసు క్యాచ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఏదో నార్మల్ గా నార్మల్ పార్కింగ్ ఇట్లా పెట్టేసి ఇంత హ్యూజ్ లెవెల్ గా ఇంత ఈ రేంజ్ లో అయితే చేయరు కదా క్యాచ్ చేసుకోవాలంటే.
ఏదో పెట్టినామా వెళ్ళిపోయినామా చేయలేదు అసలు.
ఎందుకంటే నేను ఎక్కడి నుంచి మనం ఇప్పుడు నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి ఇప్పుడు మన హైవే ఎమ్మటి, కానీ ఇంత మనకు వచ్చే కస్టమర్ కోసం ఎవరికి ఇబ్బంది కలగకుండా నెక్స్ట్ వెయిట్ చేయకుండా ప్రతిదీ విత్ ఇన్ సెకండ్స్ లో సర్వీ సర్వింగ్ కూడా అదే విధంగా ఉంది.
ఆ, అవును. ఆ, అంతే సెకండ్స్లో కరెక్ట్ కరెక్ట్. అండ్ మన సర్వీస్ కానీ మన ఫుడ్ కానీ అసలు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే దాఖలాలే ఉన్నాయి.
ఉమ్. అవును
మోర్ ఓవర్ ఇంకా మేము ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏం చేసామంటే బ్యాంకెట్ హాల్ కూడా ఓపెన్ చేసాం.
అవును.
ఆ, మన దగ్గర ఒక హండ్రెడ్ ప్యాక్స్ బ్యాంకెట్ హాల్ కూడా ఉంది.
అంటే ఎంత మే- ఎంత ఎంత capacity అన్న banquet hall?
Hundred members hundred members office meeting కానీ ఏదైనా లోకల్ మీటింగ్స్ కానీ బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ ఒక హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్స్తోని మంచిగా ఉంది.
Hundred members. ఓకే. అంటే బర్త్డేస్ అట్లా.
ఇంకోటి అలానే టూ హండ్రెడ్ మెంబర్స్ లాన్ కూడా ఉంది.
ఓకే.
రిసెప్షన్స్ కానీ ఫ్యామిలీ రిసెప్షన్స్ కానీ కొంతమంది నైట్లో బర్త్డేస్ చేసుకోవడం ఇష్టపడతారు, దానికోసం లాన్ కూడా ఉంది మన దగ్గర.
ఉమ్. ఓకే. ఉమ్. మ్హూ. అంటే ఎక్కడ ఉందన్న లో?
అట్లా కూడా ఇక్కడ ఇక్కడ మన ఉత్సవం పక్కనే ఉంటుంది.
ఓకే.
ఉమ్. పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ పార్క్ కానీ
అవును. చిల్డ్రన్స్ ప్లే ఏరియా మాత్రం అసలు హైలైట్ అసలు. ఎందుకంటే చాలా మంచిగా స్పేషియస్గా అండ్ ఒక పార్క్ పోతే ఏ విధంగా ఉంటుందో ఒక హ్యూజ్.
పార్క్ అదే నేను అదే- అదే అంటున్నాను కదా. ఇప్పుడు సి ఫ్యామిలీతో మనం హైదరాబాద్ నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఒక మంచి రిఫ్రెష్మెంట్ పాయింట్, ఒక వన్ అవర్ వాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు, వాళ్ళు నచ్చిన ఫుడ్ తినొచ్చు, నచ్చినట్టు గడపచ్చు, పిల్లలతోని ఎంజాయ్ చేస్తూ మంచి హైజీన్ వాష్రూమ్స్ మీరు ఎక్కడా ఉండదు.
అవును అవును. ఉమ్. అవును అవును అవును. అసలు వాష్రూమ్స్ అయితే అసలు నేను ఒకసారి వెళ్ళి చూస్తే అసలు అసలు ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉన్నాయి.
నేను చెప్తున్నా ఆ, మంచి హైజీన్ వాష్రూమ్స్తో ప్రాపర్గా ప్రాపర్ సెగ్మెంట్ ఒక మనిషి ఆ, మొత్తం సెన్సార్సే.
అవును అవును. మొత్తం సెన్సార్ సిస్టమ్ ఉంది మన దాంట్లో కూడా.
మీరు ఇంకోటి మోర్ ఓవర్ ఇది ఎలా అంటే సాధారణమైన మనిషితో సహా ఎవరైనా రావచ్చు హ్యాపీగా, మంచి రీజనబుల్ రేట్స్తోని.
ఉమ్. అవును. మనకి ఇక్కడ మనకి ఇంత పెద్ద ఏరియాలో చూస్తుంటే కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అసలు.
carnival <laughs> అదే అంటున్నా, carnival వచ్చింది, carnival రావడానికి కూడా కారణం అదే.
ఎందుకంటే ఎక్కడ కూడా అసలు అంత నీట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ వాళ్ళు కూడా.
Carnival అనేది ఒక పండగ, ఉత్సవం అంటే ఒక ఫెస్టివల్, ఈ రెండు కలగాల్సిందే మన ప్లాజా.
అవును. ఉమ్. అవును.
<laughs>